పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్ఛంతి మానవాః నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః అని అంటారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా పుణ్యం యొక్క ఫలాన్ని కోరుకుంటూ ఉంటారు. పుణ్యస్య ఫలమిచ్చంతి అని, పుణ్యం చేస్తే ఏ ఫలం వస్తుందో ఆ ఫలితాన్ని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కానీ పుణ్యకర్మలు ఆచరించరు. పుణ్యం నేచ్ఛంతి మానవాః, పుణ్యకర్మలు ఆచరిస్తే పుణ్యకర్మల ఫలం వస్తుంది. కానీ జనాలందరూ కూడా పుణ్యకర్మలు చేయకుండా పుణ్యకర్మల వల్ల వచ్చే ఫలితాన్ని కోరుకుంటూ ఉంటారు. అట్లానే నపాప ఫలమిచ్చంతి, పాపం యొక్క ఫలాన్ని ఎవరూ కూడా అనుభవించడానికి సిద్ధంగా ఉండరు. ఏవైనా పాపకర్మలు చేస్తే ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, అవి అనుభవించడానికి ఎవరూ సిద్ధంగా ఉండరు. కానీ పాపం పనులు కావాలని చేస్తారు ప్రయత్నపూర్వకంగా అంటారు. పాపం కుర్వంతి యత్నతః అని అక్కడ అంటారు. ప్రతి ఒక్కరూ కూడా పాప పనులు చాలా చేస్తూ ఉంటారు ప్రయత్నపూర్వకంగా, కానీ ఆ పనులలో వచ్చే ఫలితాన్ని మాత్రం ఎవరూ కోరుకోరు. ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరి మనస్సు కూడా ఇలానే ఉంటూ ఉంటుంది.